బాలు తన ఫ్రెండ్ రాజేష్ని ఇంటికి తీసుకుని వచ్చి వాళ్ళ నాన్నతో ఇలా అంటూ ఉంటాడు. ఏం లేదు నాన్న, నేను కొత్త కారు కొన్నాను కదా, ఆ కారుని రాజేష్ గడికి అద్దెకి ఇస్తున్నాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే చాలా మంచి మాటరా, బయట వాళ్ళు ఎవరో కాకుండా మనకు తెలిసిన వాడు మంచివాడురా వీడు అని చెప్పి అక్కడ ఉన్న సత్యం అంటాడు. సరే నాన్న, ఇదిగో నీ చేతులతో నువ్వే ఇవ్వు అని చెప్పి బాలు కార్ కీస్ని సత్యంకి ఇస్తాడు. ఇక సత్యం అయితే ఆ కార్ కీస్ని అయితే రాజేష్కి ఇస్తాడు. ఇక రాజేష్ ఆ కార్ కీస్ తీసుకొని ఇలా అంటూ ఉంటాడు. ఇలాంటి కార్లు మరొక 200 కొని నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్వి అయిపోవాలిరా అని చెప్పి రాజేష్ బాలుతో అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మనోజ్ అయితే ఒక్క కారు కొన్నంత మాత్రాన పెద్ద బిజినెస్ మ్యాన్ ఏం అయిపోరు అని చెప్పి మనోజ్ అయితే అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మీనా అయితే ఆహా, మరి అలా అవ్వకపోతే ఇంకెలా అవుతారు, నా నగలు దొంగతనం చేస్తే బిజినెస్ మ్యాన్ అవుతారా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ప్రభావతి అలాగే మనోజ్ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, అయినా వీడు కార్లు కొనాలంటే పెద్ద డబ్బు ఉండాలి, అయినా వీడి దగ్గర ఏం డబ్బు ఉంది, ఏదో సెకండ్ హ్యాండ్లో 2 కార్లు తీసుకొని పెద్ద బిల్డప్ ఇస్తున్నారు అని చెప్పి అంటుంది ప్రభావతి. ఆ మాట వినగానే మీనా అయితే ఏది ఆ మాట ఇంకొకసారి అనండి, ఇంకొకసారి అనండి అత్తయ్య అని చెప్పి మీనా ప్రభావతి మీద విరుచుకుపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. చూస్తూ ఉండండి అత్తయ్య, మా ఆయన మేము ఛాలెంజ్ చేసినట్లుగానే 200 కార్లు అంటూ చిటిక వేస్తూ చెప్పబోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే మీనా చేయి పట్టుకొని ఏ మీనా మీనా ఆగు మీనా, నువ్వు అలాంటి శపథాలు ఏవి చెయ్యకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న మనోజ్ వాళ్ళు కుళ్ళుకుంటూ ఉంటారు.